కాంగ్రెస్ పార్టీని కోకటి వేలుతో పెకలించినటువంటి తెలుగు జాతి మనది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు అన్నగారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఈనాడు అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మన నాయకులు ఈరోజు అవినీతి లేనటువంటి, మచ్చ లేనటువంటి నాయకుడు, పరిపాలన అంటే ఎలా చేయాలో చేసి నిరూపించినటువంటి నాయకుడు, ఈరోజు ఒక సైకో ముఖ్యమంత్రి తప్పుడు కేసులు పెట్టినా, తప్పటడుగులు వేసినా, 53 రోజుల పాటు జైలుకి పంపించినా, ఈరోజు మట్టిలో మాణిక్యంలాగా ఈరోజు chandrababu naidu గారి పరిపాలన అంటే ఏమిటో ఈ ప్రపంచంలో 200 దేశాలుంటే 130 దేశాలలో తెలుగు జాతి ఎక్కడున్నా chandrababu naidu గారి పరిపాలన కోసం రోడ్డెక్కి నినదించినటువంటి మహానేత మన నాయకుడు నారా chandrababu naidu గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక అవినీతి పరుడు, ఒక అహంకారి, ఒక ఆర్థిక ఉగ్రవాది ఆనాడు ముఖ్యమంత్రిగా ఒక్క ఛాన్స్ అంటే అధికారంలోకి వచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి పాదయాత్రలో చెప్పాడు, 632 హామీలు ఇచ్చాడు. నేను అడుగుతా ఉన్నాను ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజానీకానికి, ఆయన ఇచ్చినటువంటి హామీల్లో ఎవరైతే వంశధార నిర్వాసితులు ఉన్నారో మీ అందరికీ 2013 ప్యాకేజ్ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఆర్థిక ఉగ్రవాది ఈ జిల్లాలో ఆ హామీని నెరవేర్చాడా అని చెప్పి నేను అడుగుతున్నాను. నెరవేర్చాడా? నెరవేర్చాడా? అలానే ఆనాడు చెప్పాడు, తిత్లీ తుఫాన్ వచ్చి ఈ జిల్లాను వణికిస్తే పక్కనే విజయనగరం జిల్లాలో పాదయాత్ర చేస్తున్నటువంటి వ్యక్తి, ఆనాడు కనీసం పరామర్శ కూడా రానటువంటి వ్యక్తి, ఆ రోజు తిత్లీ తుఫాను వస్తే నేను రెట్టింపు పరిహారం ఇస్తానని అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రెట్టింపు పరిహారం ఇచ్చాడా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏం తమ్ముళ్ళు, ఇచ్చాడా? ఈ జిల్లాలో వంశధార ప్రాజెక్టుని పూర్తి చేశారా? ఈ జిల్లాలో ఆఫ్షోర్ రిజర్వాయర్ని పూర్తి చేశారా? నదుల అనుసంధానంలో భాగంగా వంశధార నాగావళి నదుల అనుసంధానం ప్రాజెక్టుని పూర్తి చేశారా? ఆఖరికి శ్రీకాకుళం ఆమదాల వలస 10 కిలోమీటర్ల రోడ్డు కూడా ఎయ్యలేనటువంటి ఈ దద్దమ్మ మంత్రులు మరి డమాబుస్సుల సీతారాం తెలుసునా? మన జిల్లా డమాబుస్సులోడు ఎవడో తెలుసునా? ఈ డమాబుస్సులోడు వేదికలు ఎక్కితే చెప్తాడు, ఆకాశాన్ని కిందకి తెస్తా, పాతాళ గంగని పైకి తెస్తా అని మాట్లాడినటువంటి ఈ డమాబుస్ ఈరోజు ఒక 10 కిలోమీటర్ల రోడ్డునైనా వేసుకోగలిసారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజు chandrababu naidu గారు నాయకత్వంలో ఆ రోడ్డుని 100 అడుగులు రోడ్డుగా తయారు చేయాలని 37 కోట్ల రూపాయలతో ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు, నేను, లక్ష్మీదేవి గారు మా నాయకుడి దృష్టికి తీసుకుని వెళితే అటువంటిది అవసరమని చెప్పి నిధులు మంజూరు చేస్తే పనులు ప్రారంభిస్తే ఆ పనులు కూడా పూర్తి చేయలేనటువంటి అసమర్థపు మంత్రి ఈ ధర్మాన ప్రసాద్ కాదా అని చెప్పి అడుగుతున్నాను. ఏ ముఖం చూసుకుని రేపు నువ్వు జిల్లాలో ఓట్లు అడుగుతావు? ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో ఓటు అడిగే నైతిక హక్కు ఈ ధర్మాన ప్రసాద్కు ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రోజు ఇంకోడున్నారు, ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. వాళ్ళ పేరులోనే ధర్మం, వాళ్ళు చేసిందంతా అధర్మం. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? ఈ అధర్మాలు చేసేటటువంటి వ్యక్తులు ఒక్క పని చేయడం చేత కాదు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీని విమర్శించే నైతిక అర్హత chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే నైతిక అర్హత ఈ ధర్మాన ప్రసాద్ గాని, ధర్మాన కృష్ణదాస్ గారికి గాని ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇంకొక మంత్రి ఉన్నాడు ఈ జిల్లాలో. ఏమయ్యా టక్కల మంత్రి ఉన్నాడు. ఈ టక్కల మంత్రి ఏమయ్యా నువ్వు పలాసాకి ఏం చేశావునంటే, ఆ రోజు మేము మంజూరు చేయించినటువంటి ఆసుపత్రి, ఆ రోజు మేము నారా chandrababu naidu గారు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఆనాడు ఉద్దాన ప్రాంతానికి వచ్చి కిడ్నీ వ్యాధుల గురించి chandrababu naidu గారితో మాట్లాడితే ఆనాడు ఈ జిల్లాలో 48 డయాలసిస్ కేంద్రాలను పెట్టినటువంటి ప్రభుత్వం నారా chandrababu naidu గారు కాదా? ఈరోజు మేము ఆనాడు ప్రైవేటు భాగస్వామ్యంతో 100 కోట్ల రూపాయలతో అక్కడ రీసెర్చ్ సెంటర్ని మేము నిర్మాణం చేపడితే ఈ రోజు అది ఈ సీదిరి అప్పలరాజు, అది ప్రాథమిక ఆరోగ్య కేంద్రమో తెలియదు, 100 పడకల హాస్పిటల్లో తెలియదు. ఈ రోజు కనీసం మేమిచ్చిన డయాలసిస్ సెంటర్ని హాస్పిటల్లో పెట్టుకొని ఓ నేను చేశాను, ఉద్ధరించానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇదేనా ఈ మంత్రులు చేసేది? ఈ మంత్రులు ఈ 5 సంవత్సరాల కాలంలో ఇసుక రాంపులను దండుకున్నారు, ఇసుకని కొల్లగొట్టారు. ఈ రోజు మనకి తాగునీటి అవసరాలు లేకుండా ఈ రోజు ఈ జిల్లాని తయారు చేసినటువంటి నాయకులు ఈ వైసీపీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆనాడు chandrababu naidu గారు నాయకత్వంలో 134 సంక్షేమ పథకాలను అమలు చేస్తే 100 సంక్షేమ పథకాల్ని రద్దు చేసినటువంటి రద్దుల ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో 29 జిల్లా రాష్ట్రాల్లో ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా 100 పథకాల్ని రద్దు చేశారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రోజు మనం 100 పథకాల్ని రద్దు చేసి నేను సంక్షేమం చేశా, రేపు తెలుగుదేశం వస్తే సంక్షేమం చెయ్యరని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను ఈ వేదిక ద్వారా ఈ జిల్లాలో ఉన్న ప్రజానీకానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులందరూ మేము మా chandrababu naidu గారి నాయకత్వంలో మీ భవిష్యత్తుకి 6 పథకాలతో గ్యారంటీ ఇచ్చాం, సంతకం పెట్టి ఇచ్చాం. వాటిని అమలు చేసి జగన్మోహన్ రెడ్డి కన్నా 100 రెట్లు 1000 రెట్లు సంక్షేమాన్ని అందించేటటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో వేదిక పాలుపంచుకున్నటువంటి పెద్దలు మరి జనసేన జిల్లా అధ్యక్షులు శ్రీ పిసిని చంద్రమోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేడు శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి రా కదలిరా కార్యక్రమానికి విచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వేదికని ఆసీనులైనటువంటి శ్రీ పెద్దలు మాన్యశ్రీ ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే ఒక దిశ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల్లో వెలుగును నింపినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు శ్రీ నారా chandrababu naidu గారికి, అలానే ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలానే ఈ జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు శ్రీ కోన రవికుమార్ గారికి, అలానే మాజీ శాసనసభ్యులకు పెద్దలు శ్రీ కిమిడి కళా వెంకటరావు గారికి, అలాగే అనేక మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అనేక మంది జడ్పీటీసీలు, ఎంపీపీలు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద ఈ శ్రీకాకుళం జిల్లాలో జనసేన పార్టీ నియోజకవర్గాల సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆసీనులై ఉన్నారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒక మనవి, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచన చేయాలా, ఆలోచన చేయవలసిన ఆవశ్యకత, అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి గుర్తెరగాలి. 2019లో ఏర్పాటైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని రంగాలను నిలువున ముంచేసినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సురక్షితమైనటువంటి పాలన ప్రజలకు అందించాలనే ఒక మహా సంకల్పాన్ని సిద్ధించినటువంటి మహానాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశ రాజకీయాల్లోనే నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం కూడా శిరస వహిస్తూ, ఏదైతే జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వంతోనే ఈ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపగలమని చెప్పేసి ఈ నమ్మినటువంటి ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. ఆ నమ్మకాన్ని మనం అందరం కూడా జనాల వద్దకు తీసుకుపోయి 50 రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో, రేపు జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎక్కడ నిల్చున్నా, ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలోనైనా 175 నియోజకవర్గాల్లో ఎంపీలు 25 నియోజకవర్గాల్లో ఎక్కడ నిల్చున్నటువంటి అభ్యర్థినైనా టీడీపీ జనసేన అభ్యర్థిని గెలిపించవలసిన బాధ్యత మనందరం భుజస్కంధాల మీద ఉందని చెప్పేసి మీ అందరూ కంకణబద్దులై పనిచేయాలని చెప్పేసి పేరు పేరున పిలుపునిస్తా ఉన్నాను. ఈ దిశగా ఈ రాష్ట్రంలో ఒక నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయకుడికి మనం నిలువున ఆదరాభిమానాలు, ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి chandrababu naidu గారు తీసుకున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకి అందించాలనే సుసంకల్పంతో మా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నాశనం చేసినటువంటి అన్ని రంగాలను, ఏ రంగం తీసుకున్నా అన్ని రంగాలను కూడా నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టేయాలని చెప్పేసి ఈ తరిమి కొట్టాలనే ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడు తీసుకున్నటువంటి మా జనసేన అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా కంకణబద్ధులమై ముందుకు పోతా ఉన్నాం. మీ అందరూ కూడా ఆ దిశగానే ప్రతి ఓటర్ని, ప్రతి ఇంటిలో ప్రతి ఓటర్ని కదిలించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి పేరు పేరున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై హింద్.
అలానే శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ గుండా లక్ష్మీదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి మన chandrababu naidu గారు ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో రా కదలి రా కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా అందరి మన్ననలు పొంది అభిమాన నాయకుడుగా మన chandrababu naidu గారు ఆ రోజు పూజ్యులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నుండి నేటి వరకు తెలుగు జాతి ఔన్నత్యం కోసం కృషి చేసిన మహనీయుడు మన chandrababu naidu గారు. ప్రపంచ రాజకీయ వినీలాకాశంలో సూర్యుడు, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షకుడు, జనాల హృదయాలలో అభివృద్ధి ప్రపంచాన్ని దశ దిశలుగా నిర్దేశకుడు మన chandrababu naidu గారు. మాటల్లో మానవత్వం, చూపుల్లో నిర్మలత్వం, చేతల్లో ఖచ్చితత్వం కలబోసిన గంభీర వదనం మన chandrababu naidu గారు. అదేవిధంగా చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదలను నేర్చుకో, ఉపాధ్యాయుని చూసి సుగుణాలు నేర్చుకో, మన chandrababu naidu గారిని చూసి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని నేర్చుకో అని తెలియజేసుకుంటున్నాను. మీ సంతోషం, మీ ఆనందం చూస్తుంటే ఈరోజే మీరు chandrababu naidu గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టినంత సంతోషంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఏ రోజు కూడా నిబద్ధత దాటకుండా, క్రమశిక్షణ దాటకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలే నేనే ప్రజలు అంటూ కుటుంబాన్ని వదిలి రాష్ట్రం కోసం పనిచేసిన మన నాయకుణ్ణి 53 రోజులు జైల్లో పెట్టిన సైకో ఎవరు? అలాంటి సైకోని మనం ఇంకా ఉంచాలా? అందుకే ఈ పోరాటంలో జనసేన నాయకుడు ముందుగా జైలుకు వెళ్ళి చూసి వచ్చిన వెంటనే వాళ్ళ పెద్దలతో కూడా మాట్లాడకుండా ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీతో కలిసి మేం పనిచేస్తాం అని చెప్పిన మానవతావాది మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు chandrababu naidu గారు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఏదైనా ఒక్క అభివృద్ధి కార్యక్రమమైనా వీళ్ళు చూపించగలరా అని మీ అందరికీ అడుగుతున్నాను. ఈరోజు మన స్టేడియంకి 15 కోట్ల రూపాయల్ని మన నాయకుడు ఇస్తే నన్ను నడి రోడ్లో పెట్టి ఆడదాన్నని చూడకుండా అవమానించి ఏడిపించిన ఈ ధర్మాన ప్రసాద్ గారు ఈ రోజు ఎందుకు ఆ స్టేడియంని పూర్తి చేయలేకపోయారు అని అడుగుతున్నాను. 33 కోట్ల రూపాయలతో మన శ్రీకాకుళం నుంచి రైల్వే స్టేషన్ వరకు ఉన్న రోడ్డుని ఏ పాటి పని చేశారు? అటు నుంచి చూస్తే స్పీకరు, ఇటు నుంచి చూస్తే మంత్రి, రోడ్డు చూస్తే గోతులు, మనుషులు చచ్చిపోవడం అక్కడ జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ గ్రామంలో చూసినా ఎక్కడ చూసినా రోడ్లు, అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేశారు? మన chandrababu naidu గారు. అందుకే ప్రజల ముందుకు వచ్చి ధైర్యంగా మేము మాట్లాడగలుగుతున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శ్రీకాకుళం మున్సిపాలిటీని కార్పొరేషన్ స్థాయికి పెంచి ఎన్నో నిధులిచ్చి శ్రీకాకుళం మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపిన వ్యక్తి మన chandrababu naidu గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా ఎన్నో కార్యక్రమాలు, ఈరోజు సూపర్ 6 కార్యక్రమాలు మీ అందరికీ తెలిసిన కార్యక్రమాలే. అందరికీ ఆడవాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి నెలకి 1500, అదేవిధంగా పిల్లలు ఎంతమంది ఉన్నా 15,000, ఆడవాళ్ళకి 3 సిలిండర్లు. అసలు ఈ డ్వాక్రా పథకాన్ని అదేవిధంగా ఈ దీపం పథకాన్ని పెట్టింది మన chandrababu naidu గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు 3 సిలిండర్లు ఫ్రీ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా chandrababu naidu గారు ఆడవాళ్ళందరికీ బస్ ఫ్రీ అని కూడా చెప్పారు. మనం ఎవరికి రూపాయి అడగకుండా బస్సులో ప్రయాణం చేయాలని కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే మనం ఒక్క chandrababu naidu గారినే ఎన్నుకోవాలి. ఎంతో మర్యాదగా, గౌరవంగా ఏ రోజు వీధిలోకి రాని అమ్మగారు కూడా వీధిలోకి వచ్చేటట్టు చేసిన ఈ సైకోని పారదోరాలని మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu, జై లోకేష్ బాబు.
నవ యువకుడు, శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడు, మనందరి తమ్ముడు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు.